ఏలూరు నగరంలో ఉదయం నుండి కురుస్తున్న భారీ వర్షం కారణంగా పాత బస్టాండ్ మినీ బైపాస్ రోడ్లోనే దయ్యాల కాలువలో నీరు నిలిచిపోయింది ఏలూరు శాసనసభ్యులు బడ్డటి రాధాకృష్ణయ్య మున్సిపల్ కమిషనర్ ఎంఈ ఇంజనీరింగ్ సెక్షన్ అధికారులతో కలిసి కాలువను పరిశీలించారు కాలువలు అడ్డుపడిన వ్యర్థాలను తొలగించేందుకు జేసీపీ ద్వారా రోడ్డు మార్గం ఏర్పాటు చేయాలని సూచించారు కొన్ని షాపులు యాజమాన్యాలు డ్రైనేజీలు బ్లాక్ చేసినందున వాటర్ సరఫరా నిలిచినట్లు గుర్తించారు బాధితులందరినీ పిలిపి పరిస్థితిని పరిష్కరించాలని సూచనలు ఇచ్చారు ఈ కార్యక్రమంలో అధికారులు నాయకులు కోఆపేషన్ సభ్యులు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు ఇప్పుడు ఇందులో ఏముందో ఏమి వాడట్లేదంటే మందు పన్న కోసం ఓకే వెంటనే ఇదే తీయమంటాం ఆల్టరేషన్ లేకపోతే మీరు ఇప్పుడు మీరు కూడా ఇందులో ఇలాంటివి చూసుకోవాలి మీరు కూడా ఎక్కడి వరకు కావాలంటే అంతవరకు తీసేసి అది అంత కలిపి పదహారు పదిహేడు అడుగులు ఉందే సరిపోతుတယ်. ఇప్పుడు మావోడు ఇప్పుడు పండ్రం చేసుకుంటాడు ఇప్పుడు మావాడు ఇప్పుడు వాడు బంక్ దగ్గరికి వెళ్ళిపోమన్నాడున్నా మనకి ఇక్కడ వరకే కావాల్సింది అటు ఒక ఆశ్రయశ్రమంలో కలపాలి అండి టీవీఎస్ షోరూమా అక్కడ దాకా ఎల్దా కదా మధ్యలో పట్టాలు ఉన్నాయి కదండి అవతల షోరూమ్ వస్తుంది సార్ అక్కడ దాకా ఆర్సిసి కావచ్చు అవును అక్కడ నుంచి దీనికి కలపాలి దీనికి అలా కాదు సార్ అలా కాదు సార్ ఇప్పుడు నేను అనేది రోడ్ డైరెక్ట్ అయ్యడానికి లేదు కదా మన మిషన్ మిషన్ కదా అటు నుంచి అటు వెళ్ళాల్సింది ఇటు నుంచి ఇటు నుంచి అటు వెళ్దా కదా మన ప్రాపర్టీ ఎక్కడ దాకా సార్ చూసాం అదెంతో ఉపయోగించుకోవడం నగరంలో మరి భారీగా చూస్తున్నటువంటి వర్షాలకు కారణంగా ఏలూరులో పలు ప్రాంతాల్లో మరి తెలమైనటువంటి పరిస్థితి ఏర్పడింది మరి ఉదయం నుంచి కూడా మరి గౌరవ శాన్సలర్ గారు గౌరవ మేయర్ గారు గౌరవ కమిషనర్ గారు గౌరవ ఎంఈ గారు మేమందరం కూడా నగరం అంతా కూడా పరిధిస్తూ ఎక్కడ కూడా ఎక్కడ కూడా నీరు ఆగకుండా మరి వెళ్లే విధంగా మేము మరి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది మరి పొద్దు నుంచి శానిటేషన్ పనిచేసేటువంటి సిబ్బంది కానివ్వండి లో పనిచేసేటువంటి వర్కర్స్ కానివ్వండి వీళ్ళందరూ కూడా జాలిపూడి డ్రైన్ కావచ్చు మరి తేయాలతో కావచ్చు అట్లాగే సత్యాతి రోడ్ లో ఉన్నటువంటి మెయిన్ డ్రైన్ కూడా అన్ని కూడా క్లీన్ చేసుకుంటూ వస్తూ చిన్న చిన్న ట్రైన్ లో ఉన్నటువంటి రోడ్లు మునిటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి డ్రైన్లో లో ఉన్నటువంటి వాటర్ అభివృద్ధి కూడా క్లీన్ చేసుకుంటా రావడం జరిగింది ప్రజలెవరో కూడా డ్రైన్ లో ఇంతగా గౌరవ వారికి చెప్పినట్లుగా మరి డ్రైన్ ఫ్లో ఎక్కడ కూడా ఫ్లాస్టిక్ కానివ్వండి కానీ వేయకుండా ఉన్న ఫ్లైట్ చేయడానికి వర్షాలు వచ్చినప్పుడు రోడ్లు మునిగేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి ఇక్కడ ఇక్కడేటువంటి చిన్న చిన్న హార్ కార్యక్రమాలు అన్ని కూడా ఉన్నాయి అవన్నీ కూడా గౌరవ క్యా వారు పరిమిసి మరి గౌరవ కమిషనర్ గారికి అలాగే ఎం గారికి ఆదేశాలు జారీ చేసి భవిష్యత్తులో ఎక్కడ కూడా ఏలూరు నగరంలో రోడ్ల మీద ఎంత వానలు లేకుండా చూడాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది మరి ఈ రోజునే తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి గారు కూడా చెప్పడం జరిగింది ఈ వర్షాల కారణంగా ప్రజలవరూ కూడా బయటకు వచ్చి ఇబ్బందులు పడవద్దు చెప్పేసి మరి గౌరవ శాంత్రులు తెలియజేస్తాను మరి ఈరోజు ఉదయం భారీగా మరి గంటపాటు ఎడతెరిపి లేకకుండా మరి వాన పడటం వల్ల ఏలూరులోని ప్రధాన వీధులన్నీ కూడా మరి నీటమయమైనవి మరి ఇవన్నీ కూడా అవటానికి కారణం ఏంటంటే వాళ్ళు డ్రైనేజీలు ఏదైతే ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరి మూవ్ మూసేసుకోవటం ఒక కారణం అయితే మరి వ్యర్థాలు ప్లాస్టిక్ అవ్వచ్చు అలాగే ఇప్పుడు అన్నీ మీరు ఏదైతే చూస్తున్నారో ఈ డ్రైన్లో మొత్తం మరి వాడుకంగా రోజు వాడే ప్లాస్టిక్ పదార్థాలు కానీ అలాగే ఏదైతే ధర్మోకోల్ షీట్లు కానీ అన్నీ కూడా ఇందులో వేయటం జరిగింది సుమారు రమారమి మూడు లారీల వరకు మరి దెయ్యాలతో దగ్గర స్ట్రక్ అయిపోయి ఉంది మరి దీన్ని క్లీన్ చేయాలంటే ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి ఇందులోకి మెషిన్ వెళ్ళాలి మనం వాడుకునేటప్పుడు అనేక సార్లు మనం ప్రజలకు చెప్తున్నాం ఎప్పుడన్నా ఇటువంటి భారీ వర్షాలు వచ్చేటప్పుడు ప్రజలు ఇబ్బంది పడతారు ఎవరికి వాళ్ళు డ్రైన్లు అయ్యొద్దు డ్రైన్లు మూయొద్దు డ్రైన్లు క్లీన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని ఇటువంటి వచ్చినప్పుడు మునిగిపోయినప్పుడేమో వాటర్ వచ్చేసిందని చెప్తారు మనకు కూడా బాధ్యత ఉండాలి మరి ఏదైతే ఇక్కడికి వచ్చామో ఇప్పుడు ఇదంతా కూడా ఈ గారు కమిషనర్ గారు మేయర్ గారు ద్వారా అన్నీ కూడా చూడటం జరిగింది ఇక్కడ ఏదైతే ట్వంటీ ఫీట్ మరి రోడ్డు తీసి రోడ్డు ఫార్మేషన్ చేసి పర్మనెంట్ సొల్యూషన్ చేయాలని అంటున్నారు ఇక్కడైతే ముగ్గురు ఎంక్రోచర్స్ ఉన్నారు మిగతా పక్కన పెడితే ఆ ముగ్గురు ఎంక్రోచర్స్కి ఆల్టర్నేషన్ అరేంజ్మెంట్స్ చేసి ఇది క్లీన్ చేసి డెఫినెట్గా రేపు భవిష్యత్తులో కూడా ఇంత వర్షం పడినా కూడా ఉండకోకుండా ఉండేటట్టుగా చూస్తాం ఎంత క్లీన్ చేసినా కూడా మరి ఎవరైతే వాళ్ళ ఇంటి ముందు డ్రైన్లు వేసుకుంటున్నారో వాళ్ళు కూడా క్లీనింగ్ సెక్షన్లో ఆ డ్రైన్లో పడకోకుండా వేయకోకుండా చూసే బాధ్యతను ప్రజలు కూడా చూ చూసుకోవాలి ఎందుకనంటే ప్రజలు అప్రమత్తంగా ఉంటేనే ఇటువంటి జరగవు మొన్న విజయవాడ వరదలు వచ్చిన ఎంక్రోచ్మెంట్స్ వల్ల ఏదైతే వ్యర్థాల వల్ల అన్ని కూడా ఇళ్ళన్నీ కూడా మునిగిపోయినాయి మన భవిష్యత్తులో మరి ప్రజలు పెరుగుతున్నారు ఊరు పెరుగుతుంది దీని దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి ఎవరైనా ఎంక్రోచ్మెంట్స్ ఎదర డ్రైన్లు పూర్చేటట్టుగా కడితే వాళ్ళు కూడా ఒప్పుకోకూడదు మున్సిపాలిటీ వచ్చి తీసేదాకా కాదు వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేస్తేనే ఇటువంటివి రాకుండా ఉంటాయి భవిష్యత్తులో ఇటువంటి రాకూడదంటే ప్రజల సహకారం అంతా కూడా ఉండాలి మరి ఇటువంటి వర్షాలు పడినప్పుడు మరి భారీగా పడితే మరి ఇంట్లోకి కూడా నీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏవైతే ఇబ్బంది పడతారో ఆ ఇబ్బంది పడకోకుండా ఉండాలంటే ముందు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ప్రజలకు కూడా ఉందని చెప్తూ అలాగే మున్సిపల్ అధికారులు కూడా ఈ వర్షం వచ్చినప్పుడు కూడా ఎక్కడైతే స్ట్రక్ అయినాయో కూడా వాళ్ళందరి కూడా చూసుకున్నారు భవిష్యత్తులో అవి స్ట్రక్ అవ్వకుండా ఉండటం కోసం ఇక్కడే కాదు ఇంకెక్కడైనా ఇంకోటి ఇంకో షెడ్ కానీ ఏదో ఉందని చెప్తున్నారు అది కూడా తీసి వాళ్ళకు కూడా ఆల్టరేషన్ ఇవ్వని చెప్తున్నాం భవిష్యత్తులో ఉండకోకుండా ఇటువంటి నీటి అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి పవర్ ప్యాట్కి సంబంధించింది ఇక్కడ ఉంది అలాగే రామ్ పేట కూడా మొత్తం అంతా కూడా అక్కడ కూడా స్ట్రక్ అయిపోయి ఉన్నాయి ఏంటంటే వ్యర్థాలు అందరూ కూడా ఎవరి కాదు అది కూడా చెప్తాం రేపొద్దున వ్యాపారస్తులు కూడా చెప్తాం ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా ఎవరైతే మూసుకున్నారో వాళ్ళు అవసరమైతే జల్లుడి కింద వేసుకుని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునేటట్టుగా ఉండాలి వాళ్ళందరూ కూడా నోటీసులు ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా ట్రైన్లు ఎవరైతే మూసేశారో వాళ్ళు ఏదైతే ఉన్నాయో ఎన్నప్ప గ్రిల్స్ వేసుకుంటే ఏ ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది